మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పెద్దలు జిల్లాకు సంబంధించిన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు యువ నాయకుడు వంశీ గారు, అదేవిధంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున 14వ తారీఖు జరగబోయే గత కొన్ని సంవత్సరాలకెళ్ళి ఈ ఎల్లంపల్లి ప్రాజెక్టు కింద భూ నిర్వాసితులకు సంబంధించిన ఇళ్ల పైసల విషయంలో గత ప్రభుత్వంలో మీకు డబ్బులు రావు, మీకు పైసలు అకౌంట్లో జమ కావు, 2004లో ప్రాజెక్టు మొదలైంది, ఈ హెడ్ నేను ఇప్పియలేనని చేతులు ఎత్తేసి మాతో చేత కాదని ఇంట్లో వండుకున్నట్టు ప్రభుత్వాలకు ఏదైతే గత ఎన్నికల్లో కూడా మేము ఇచ్చిన మాట గౌరవ ముఖ్యమంత్రి గారు రాజంపల్లిలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన మాట సందర్భంగా చెగ్యాం గ్రామానికి సంబంధించిన 126 ఇండ్లకు 18 కోట్ల రూపాయలు నేరుగా జిల్లా కలెక్టర్ అకౌంట్లో నిన్న జమ చేయడం జరిగింది. అది జంబో చెక్ ను ఏదైతున్నదో చెగ్యాం ప్రజలకు 14వ తారీఖు ఉదయం 11 గంటలకు, అదేవిధంగా 2 sub stations Katikenapalli sub station, Medaram sub station కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా కష్టపడి పనిచేసి కార్యకర్తగా జెండా నమ్ముకున్న మార్కెట్ కమిటీ అయిన చైర్మన్ కూడా ప్రమాణ స్వీకారం జరుగుతుందన్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు ఇచ్చిన మాట 8 నెలలు అధికారంలోకి వచ్చినాం, 4 నెలలు ఎలక్షన్ కోడ్ అయింది, 4 నెలలు ప్రభుత్వ పరంగా విప్పుగా ఎమ్మెల్యేగా ఇక్కడ ప్రజల దయతో నరసింహస్వామి దయతో మేము అధికారంలో పనిచేసినాం. ఈ యొక్క 4 నెలల లోపల ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే ధర్మపురి ప్రజల యొక్క గుండె చప్పుడు నైట్ కాలేజ్ లక్ష్మీ నరసింహస్వామి సంస్కృత కళాశాలను తెరిపించినాము. అదేవిధంగా శ్రీపాద ఎల్లంపల్లికి సంబంధించిన భూ నిర్వాసితుల డబ్బులు అకౌంట్లో జమ చేయించినాము. ఇంకా మిగిలిపోయిన వాళ్ళు నిర్వాసితులు ఎవరికి అవుతుంటే మాకు కొంచెం జాగాలకు సంబంధించిన డబ్బులు రావాలి, ఇంకా ఇతరకు సంబంధించినటువంటి కొన్ని డబ్బులు మిగిలిపోయిన నిర్వాసితులు ఎవరున్నా కూడా వాళ్ళ డబ్బులు కూడా ఇప్పించే బాధ్యత కూడా నాదే అని కూడా తెలియజేసుకుంటూ, ప్రాంత ప్రజలకు ఇచ్చిన మాట 100% అమలు చేసి ప్రజలకు ఇచ్చిన మాట మేము నిలబెట్టుకున్న విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, గౌరవ జిల్లాకు సంబంధించిన మంత్రులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మా పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, మా ఎంపీ తమ్ముడు మా వంశీ గారు, మేము అందరి సహకారంతో ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేస్తాం తప్ప మేము ఎవరు దాటేము, ఎవరికి అబద్ధాలు ఇచ్చి దొంగ ప్రొసీడింగ్ కాపీలు ఇయ్యము, ప్రజలు మభ్యపెట్టము, ఇటున్న మాట అటు చెప్పము, అటున్న మాట ఇటు చెప్పము, లోపటున్న వాళ్ళు బయటికి రారు, బయటకు ఉన్న లోపటున్న పరిగణం మేము చేయలేము, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటాము. ఈ రోజు మేము గెలిచిన 8 నెలల లోపల ధర్మపురి ప్రజలు ఇచ్చినటువంటి అధికారంగా ఎమ్మెల్యే గృహంలో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మా పరిపాలన ఉన్న తప్ప మా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో లోపల ధర్మపురి ప్రాంతానికి ఎవ్వరు ఊహించని విధంగా ఫండ్స్ తీసుకొచ్చి అభివృద్ధి చేస్తాన విషయాన్ని మరొకసారి తెలియజేస్తాను. రాగాలని చెప్పి మా మీడియా మిత్రుల ద్వారా నమస్కరించి చెప్తున్నాను. మా మీడియా మిత్రుల ద్వారా, ఎందుకంటే 6 మండలాలు 140 గ్రామాలకు సంబంధించిన ప్రజలు కార్యకర్తలందరూ కూడా ఉదయం 10 గంటలకు ధర్మారం మార్కెట్ యార్డ్ దగ్గరికి రాగలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతుంది.